శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. మా dasami ఆస్ట్రో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ వ్యక్తిగత జాతక వివరాలు తెలుసుకున్నట్టుకు కింద డిస్క్రిప్షన్ లింక్లో ఒక ఫార్మ్ ఉంటుందండి, ఫామ్ ఫిలప్ చేయండి. అందులోనే డీటెయిల్స్ ఉన్నాయి, మేము మమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలని. అంతేకాదు, ద్వాదశ రాశి ఫలితాలు మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశి ఫలితాలు కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉన్నాయి. లింక్ క్లిక్ చేసి చూడండి. ఈరోజు మేషరాశి వారి యొక్క శ్రీ క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో చూద్దాం. మేషరాశి వారి యొక్క సంపూర్ణ జాతక వివరణ తెలుసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుందండి, ఆ లింక్ని క్లిక్ చేసి చూడండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి మేషరాశి వారు, అలాగే మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం గురువు సంపూర్ణమైనటువంటి శుభాన్ని ఇస్తున్నారు. డెబ్భై ఐదు శాతం మేషరాశి వారికి శుభయోగాలు ఈ సంవత్సరం ఉన్నాయి. చాలా అదృష్టప్రదంగా ఉంటుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మంచి పేరు ప్రతిష్టలు కూడా సంపాదిస్తారు ఈ సంవత్సరంలో. అలాగే ధనస్థానంలో గురుగ్రహ సంచారం వలన మనస్సౌఖ్యాన్ని, కీర్తిని, సౌభాగ్యాన్ని కూడా ఆయన గురువిస్తాడు. ధనలాభము, ధర్మ కార్యాచరణ ఇవన్నీ కూడా గురువు వలన కలుగుతున్నాయి. రాజకేంద్రంలో ఉన్నటువంటి శని ఇచ్చేటువంటి ఫలితాలు ఆరోగ్యము, ధనలాభము, సంతాన ప్రాప్తి, అలాగే సంతానం ద్వారా ఏర్పడేటువంటి సుఖము, సంతోషము, అదేవిధంగా కార్యసిద్ధి, విజయం, ఇవన్నీ కూడా శాస్త్రంలో చెప్పినటువంటి ఫలితాలు. అలాగే షష్ఠ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహం వలన ధైర్యము, అలాగే మంచి బుద్ధి, ఒక వీరుడికి ఉండేటువంటి శక్తి, దీన్నే మనం వీరత్వం అంటాం. అలాగే శత్రునాశనము, స శత్రు దోషం తొలగడం, ఇలాంటివన్నీ కూడా శుభ ఫలితాలు కలుగుతాయన్నమాట. అలాగే భూలాభము, ధనప్రాప్తి కూడా కలుగుతుంది ఈ కేతుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు. అదేవిధంగా శాస్త్రంలో మనకు శాస్త్రం చెప్పినటువంటి ఫలితాలను కానీ మనం చూస్తే మేషరాశి వారికి ఈ సంవత్సరం మే వరకు గురుబలం చాలా తక్కువగా ఉంది కాబట్టి మే నుండి చాలా బాగుంటుంది. ముఖ్యమైనటువంటి కార్యాలు విజయాలు లభిస్తాయి, అభీష్ట సిద్ధి కలుగుతుంది. మరి మరింత శుభ ఫలితాలు కలగాలి అంటే ఈ మే వరకు ఉన్నటువంటి గురుబలం పెంచుకోవడం కోసం గురుధ్యాన శ్లోకం చేసుకోవడం చాలా మంచిది. ఈ శ్లోకాలన్నీ మా యొక్క website W W dot dasami astro dot కామ్లో మీకు కావలసినవన్నీ అన్ని శ్లోకాలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి మీరు ఆ శ్లోకాలన్నిటినీ మీరు చదువుకోవచ్చు.
అదేవిధంగా ఈ మేషరాశి వారు ఈ సంవత్సరం గురుబలం పెరగడం కోసం మంత్రాలయం కానీ, షిరిడీ కానీ, లేదా ఏదైనా దత్తక్షేత్రాలను కానీ సందర్శిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మరి అంతేకాకుండా రాహుగ్రహ శ్లోకం చదువుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. బ్రహ్మాండమైనటువంటి శుభయోగాలు కూడా సమకూరుతాయి. విద్యాయోగం శుభప్రదంగా ఉంది. చదువులో మీ ఆశయం నెరవేరుతుంది. అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే గురుగ్రహం అన్ని విధాలా ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం యోగిస్తుంది. ఏకాదశంలో ఉన్నటువంటి శనిగ్రహం వల్ల ఏకాగ్రత అనేది మీకు లభిస్తుంది. ఉద్యోగ ఫలితాలు కూడా చాలా బాగుంటాయి. ఏకాదశంలో ఉన్నటువంటి శని అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఏకాదశంలో ఉన్నటువంటి శని వలన అభీష్ట సిద్ధి కలుగుతుంది. విశేషమైనటువంటి లాభాన్ని కూడా ఈ శని ఇస్తాడు. లాభాలతో కూడినటువంటి వ్యాపార యోగం కూడా మేషరాశి వారికి ఈ సంవత్సరం కనబడుతుంది. మంచి ఆలోచన విధానంతో పనిచేస్తే వ్యాపారంలో బాగా కలిసొస్తుంది ఈ రాశి వారికి. వృత్తిలో కూడా బాగా రాణిస్తారు. వ్యవసాయ రంగంలో కూడా చాలా బాగుంటుంది. మంచి పంటలు కూడా మీకు లభిస్తాయి. అదేవిధంగా మేషరాశి వారికి విదేశీ యా విదేశీ యోగం కూడా అనుకూలంగా ఉంది. ఎవరైతే ఈ మేషరాశి వారు విదేశాలకు పోవాలనుకుంటున్నారో వాళ్ళు ఈ సంవత్సరం వెళ్ళే అవకాశం ఉంది. మరి ఈ మేషరాశి వారికి ఒక ఇరవై అంశాలంగాను, అంతేకాదు ఈ మేషరాశి వారికి వ్యవసాయం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఆశించిన ఫలితాలు లభిస్తాయి. మంచి పంటలు లభిస్తాయి. మే నుండి శుభప్రదమైనటువంటి అభీష్ట సిద్ధితో కూడినటువంటి విశేష ధనలాభాలు మేషరాశి వారికి ఈ సంవత్సరం కలగబోతున్నాయి. అభివృద్ధి కూడా చాలా బాగుంటుంది. ఆర్థిక స్థితి వల్ల భూగ్రహ వాహనాలు కొనుగోలు చేస్తారు. విశేషంగా యోగిస్తాయి. ఇంకా వివాహ విషయానికి పరిశీలిస్తే వివాహం కాని వారికి కళ్యాణ గడియలు వస్తాయి. తృతీయ స్థానంలో ఉన్నటువంటి గురువు యొక్క కటాక్షం ద్వారా మేషరాశిలో ఉన్నటువంటి వివాహం కాల్సిన వారికి వివాహయోగం అనేది కలుగుతుంది. సంతాన విషయంలో మంచి సంతాన సూచితం కనబడుతోంది. చిన్నపిల్లల విషయంలో ఆనందాన్ని పొందుతారు. పిల్లల యొక్క అభివృద్ధి బాగుంటుంది. అలాగే కుటుంబ సౌఖ్యాన్ని చూస్తే అలాగే చక్కని కుటుంబ పరంగా వృద్ధి కనబడుతోంది. కుటుంబంలోని వ్యక్తులకు మీకు మేలు చేకూరుతుంది. ఇక సమాజపరంగా చూస్తే సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఇక సమాజపరంగా చూస్తే సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. మీ ప్రయత్నాలు సఫలమవ్వడం ద్వారా ఉన్నతమైనటువంటి మంచి పేరు, గౌరవం, గుర్తింపు మీకు లభిస్తుంది. ఇక ఆరోగ్య విషయాలు చూసినట్లయితే ఆరోగ్యపరంగా సమస్యలు చాలా తక్కువగా ఉన్నాయి సంవత్సరం మేషరాశి వారికి. ఒక రాహుగ్రహం తప్ప మిగిలా ఒక రాహుగ్రహం తప్ప మిగతా అన్ని గ్రహాలు కూడా అనుకూలిస్తున్నాయి. కాబట్టి మొత్తం మీద ఆరోగ్యం చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు. కష్ట సుఖాలను పరిశీలన చేస్తే కష్టాలు తక్కువగా ఉన్నాయి, శ్రమకు తగినటువంటి ఫలితం ఉంటుంది, సుఖాలు తగినంతగా ఉంటాయి. మీ మీ రంగాల్లో విశేషమైనటువంటి కృషి చేయండి, ధర్మ మార్గంలో విజయం లభిస్తుంది మీకు. అంటే న్యాయము ధర్మము ఈ సంవత్సరం ఎలా ఉన్నది అని చూస్తే ధర్మం చాలా చక్కగా ఉంది, మంచి మార్గంలో ప్రయాణిస్తారు, ఉత్సాహంగా పనిచేస్తే ఆశయాలు త్వరగా నెరవేరుతాయి, మనోబలంతో సంకల్ప సిద్ధి కలుగుతుంది. ఒక ప్రణాళికతో ప్రయత్నం చేయడం ద్వారా మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని మేషరాశి వారు ఈ సంవత్సరం చేరుకుంటారు. మరి మేషరాశి వారి యొక్క సంపూర్ణ జాతక వివరణ కింద డిస్క్రిప్షన్లో ఉంది. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించదలుచుకోవాల్సుకున్న వారు కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేస్తే మీకు వ్యక్తిగత జాతక పరిశీలన ఏ విధంగా జరగాల చేసుకోవాలనేది కింద డిస్క్రిప్షన్లో రాశాను, వెళ్ళి చదువుకోండి. అలాగే మా website W W dot dasami astro dot com వెబ్సైట్ని తప్పకుండా సందర్శించండి. మీ మేషరాశి వారందరికీ ఈ క్రోధినామ సంవత్సరం శుభ ఫలితాలు కలగాలని నేను ఈశ్వరుని ప్రార్థిస్తున్నాను. శుభం.